వెల్కూర్బి నైన్యూ కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గములో తహసీల్దార్ కార్యాలయం ముందు సర్వజన సమాజ్ జాతీయ అధ్యక్షుడు ఆర్ఎస్ రత్నాకర్ పలు కుల సంఘాల నాయకులతో సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కులాలతో కంపు కొట్టి దోపిడిమయం అయిన అన్ని కులాల మతాలా వర్గాల ప్రజలకు న్యాయం చేయాలన్నదే తమ లక్ష్యమని ఆయన అన్నారు ముఖ్యంగా ప్రత్తిపాడు నియోజకవర్గంలో క్వారీ మైనింగ్ పేరుతో ఇష్టారాజ్యంగా దోపిడీ చేయడంతో పాటు పర్యావరణాన్ని విచ్చలవిడిగా నాశనం చేస్తున్నారని మైనింగ్ తవ్వకాలకు మేము వ్యతిరేకం కాదని చట్టపరంగా తవ్వకాలు జరగని ఎడల ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో కాతేటి అరుణ్ కుమార్ అనసూయ సతీష్ గొల్లపల్లి సూరిబాబు దారా నూకరాజు చంద్రడ నాగేంద్ర దాకారపు కృష్ణ రాజాల రాజకుమార్ పాల్గొన్నారు తగితారు స్వతంత్ర భాగస్వామి ఉండాలన్నదే మా పోరాటం అని చెప్పేసి సందర్భంగా ప్రజలందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను భారతదేశానికి కులం ఒక జాధ్యం ఈ కులం అన్నంతవరకు ఈ అవినీతి దోపిడీ వివక్షత కొనసాగుతూనే ఉంటది నా జీవితాన్ని త్యాగం చేసి దీని మీద నిరంతరంగా ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేస్తా ఉన్నాం మీకు అందరికీ తెలిసినటువంటి విషయాలే ఏ కులానికి మతానికి వర్గానికి అన్యాయం జరిగినా సరే ఈ సర్వజన సమాజం ముందుండి మీ తరపున పోరాడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రుల గతంలో నిబంధన ఈ పత్తిపాడి నియోజకవర్గంలో నిబంధనలకు నీళ్ళు వదిలి మైనింగ్ క్వారీ జరిగాయి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వంలో కూడా అటువంటి కార్యక్రమాలు అయినా జరిగితే మీరేమైనా వీటిని ఆపే ప్రయత్నమైనా చేస్తారా గతంలో మీకు అందరికీ తెలిసినటువంటి విషయాలే ఈ మైనింగ్ వ్యతిరేకంగా చాలా తీవ్రమైనటువంటి అక్రమ మైనింగ్ వ్యతిరేకంగా పోరాటం చేశాం నా మీద ఎన్నో కేసులు పెట్టారు అరెస్టులు చేశారు ఈ ప్రభుత్వంలో కూడా అటువంటి జరిగితే తప్పకుండా ముందుండి పోరాటం చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తా గత వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడా ఇప్పుడు కొంచెం ఎలా అడవడి చేస్తున్నారంటే పరమార్థు చెప్తారని వైసీపీ ప్రభుత్వంలో వచ్చిన వెంటనే మాలమహనట్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి నేను నాకు సపోర్ట్ చేసినటువంటి వర్గం అంతా కూడా వైసీపీ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయడం జరిగింది ఆయన ప్రభుత్వాన్ని చేపట్టిన ముఖ్యమంత్రిగా వచ్చిన వెంటనే రకరకాల అక్రమ కేసులు పెట్టి నన్ను వేధించడం జరిగింది జైల్లో పెట్టడం జరిగింది జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మరి వచ్చిన పది రోజులకే కరోనా స్టార్ట్ అయింది రెండు సంవత్సరాలు ఆ ఉద్యమాలు లేకుండా పోయినాయి ఇక వైసీపీ ప్రభుత్వం మీద పోరాటం చేస్తే ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారో లేకపోతే లోకల్ ఎమ్మెల్యే గారు ఏం చేస్తారనే దానికన్నా నేను ఏ వర్గం కోసం పోరాటం చేసి మిగతా వర్గాలతో కలపాలని ప్రయత్నం చేసిన వాళ్ళంతా కూడా నామే తెరబడి పోరాటం చేసే పరిస్థితులు వచ్చినాయి సొంత వర్గంతో పోరాటం చేసే కన్నా నిజ నిజాలు ఏంటో వాళ్ళు తెలుసుకున్న రోజున నన్ను మళ్ళీ పిలుస్తారనేటువంటి ఉద్దేశంతో సైలెంట్ గా ఉండడం జరిగింది మిత్రులారా సో మీకు తెలుసు చెంతలూరులో ఉన్నటువంటి మైనింగ్ ఒక సొసైటీకి సంబంధించింది ఆ రోజున కలెక్టర్ ద్వివేది గారు ఉంటే ఎన్ఓసి ఇప్పించాను అది నేనేదో తవ్వేసుకుని పట్టుకుపోనని చెప్పి ప్రచారం చేశారు ఆ క్వారీలో ఏం జరుగుతుందో ఈ రోజుకి నాకు తెలియదు రాష్ట్రాల్లో దేశ వ్యాప్తంగా నా కేడర్ ముప్పై సంవత్సరాలుగా ఉంటానే ఉంది ఈ ప్రతిపా నియోజకవర్గం అనేది ఎప్పుడు కూడా ఒక నాకు స్ట్రాంగ్ హోల్డ్ అనమాట అందుకని ఎప్పుడు కూడా ఇక్కడి నుంచి మొదలెడతాం అందుకని ఈ రోజు కూడా ఇక్కడి నుంచి మొదలు పెట్టాం పర్యావరణాన్ని ఎవరిని ఎవరు నాశనం చేసినా సరే తొక్క తీసేస్తామని ఆయనకి మద్దతుగా ఉన్నాం మేము కూడా అందులో ఆ తొక్క తీసే దాంట్లో భాగంగా ఉంటామని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తారా సామాజిక రాజకీయ చైతన్య వేదిక నాతో అందరూ ఉన్నారు ఎంఆర్పిఎస్ నాయకులు ఉన్నారు సెట్టుపది నాయకులు ఉన్నారు కాపలు ఉన్నారు కమ్మారెడ్డి అందరూ ఉన్నారు సమాజంలో కుల వివక్షత దారుణంగా ఉంది మా కులముడే బాగుండాలి మా కులముడే పైకి రావాలనేటటువంటి దారుణలో ఉన్నారు కాబట్టి దీనివల్ల దోపిడీ అవినీతి చీటింగ్ వెనుపడు జరుగుతున్నాయి కాబట్టి దీని మీదే మా పోరాటం పదవుల చిల్లర కోసం పోరాటం చేయట్లేదు ఇరవై ఐదు సంవత్సరాలు స్టాండింగ్ ఉండి కూడా ఏ రాజకీయ పార్టీలకు వెళ్ళలేదు